రాఘవేంద్రరావు గారు అమ్మాయిల్ని బాగా చూపిస్తారు అని ఒక టాక్ ఉంది, ఎందుకంటారు?
ఈయన చెప్పుడు బాగుంది. అమ్మాయిలు బాగా చూపిస్తారా, అమ్మాయిలు చూపిస్తాడా?
<laughs>
రాఘవేంద్ర గారు అమ్మాయిలు బాగా చూపిస్తాడు అన్నాడు చెప్పారు మీరు.
హీరోయిన్స్ని
అందంగా చూపిస్తారు అనాలి.
ఓకే, అందంగా చూపిస్తారు,
అమ్మాయిలు హీరోయిన్లు బాగా చూపిస్తారు వేరే అర్థం వస్తుంది.
ఓకే, మీ అర్థం ప్రకారమే హీరోయిన్స్ని బాగా చూపిస్తారని టాకు.
యాజ్ it ఈజ్గానే ఆయన యాజ్ it ఈజ్గానే ఆయన చాలా మంచి శృంగారపరమైన పాటలు, ఆయన సినిమాలు అన్నీ బాగుంటాయి. అందుకే ఆయన 150 సినిమాల కంటే ఎక్కువ చేశాడా. అంచేత నేను మంచి ఉద్దేశంతో చెప్పినాను, ఆయన కొంచెం బ్యాడ్గా తీసుకున్నాడు ఈ మధ్యన. ఇలాంటి ఛానల్ అడిగి బాబా తీసే బాబా geetha krishna నాకు కొంచెం మాట్లాడుతున్నారు అన్నాడట. నేనేం మాట్లాడలేదు. బట్ ఆయన శృంగార పురుషుడు అనుకోండి, అందరూ ఉండలేం కదా, నాకు ఉండాలి వస్తుంది శృంగార పురుషుడి కింద ఉండాలి కదా, రావాలి కదా. అంచేత ఆయనకి అన్నీ జరిగినాయి, అన్ని సినిమాలు చేసి ఆ రొమాంటిక్ సెన్స్లో చూపించి ఈ సినిమాలో చేస్తే నాకు మంచి ఎక్స్పోజర్ ఉంటుంది అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఆ రొమాంటిక్ సెన్స్ వస్తేనే కదా ఏదైనా.
అంచేత ఆ ఉద్దేశంతో అన్నాను కదా, is a very fantastic picturising చేసే డైరెక్టర్ ఆయన, ఓకేనా. అది కొన్ని కొన్ని కామెడీలు కూడా బాగా చేసి ఎన్ని సినిమా రామారావు గారినే ఒప్పించేసి ఆ రేసుకోబోయి పారేసుకున్నాను పాట పెట్టాడు. ఏ మనకన్నా వర్కౌట్ అవుద్ది అన్నాడు, బాగా వర్కౌట్ అవుతుంది సార్ అని చెప్పేసి చెప్పిందే ఈయన. రామారావు గారు అప్పుడు పెద్దోడు అయిపోయి ఒక లెవెల్లో చేసుకున్నాడు ఆయన. సో బట్ ఈ పాట పెట్టినప్పటికీ ఆయన అదిరిపోయాట. బట్ ఏం పర్లేదు సార్, మీరు కూడా డ్యాన్స్ చేస్తే చాలా బాగా వాళ్ళు లైక్ చేస్తారని కనిపెట్టి చెప్పింది ఈయనే. He invented, he discovered that NTR also can dance అని. అంతే తప్పితే ఎంత బాగా తీసాడు. జయప్రదకి ఆయనకి ఒక 30-40 ఏళ్ళు గ్యాప్ ఉంటుంది అంతే కదా. జయప్రద కంటే ఆయన ఒక 30-40 ఏళ్ళు పెద్దాడు. అటువంటి వాడితో పాటు చాలా బాగుండేది జయప్రద, నాకు బాగా ఫ్రెండే, చాలా చాలా అందంగా ఉండేది యాక్చువల్గాను. మరి అది రామారావు గారికి పెట్టాడు, ఆ పాట హిట్ అయింది, సినిమాయే సూపర్ హిట్. ఒకట వేటగాడు, మీకు అర్థమైంది ఒకటి మీకు. అంచేత రాఘవేంద్రరావు గారు హీరోయిన్లు బాగా చూపించి ఆ సిచ్యువేషన్ బాగా చూపించి అంత మంచి పాటలు చేయించుకున్నాడు కాబట్టి ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఆయన 80 ఏళ్ళు దాటిపోయినా కూడా అంతకంటే ఎక్కువ చెప్పలేను. ఎందుకంటే ఎందుకు బాగా చూపించాడు అంటే నేను చెప్తాను, ఆయన అడగాలి వెళ్ళి, ఆయన లైన్లోకి వస్తే అడుగుతాను, సార్ మీరు నా మీద అనవసరం కోపడుతున్నారు.